ప్రభుత్వ ఆఫీసుల్లో మన పనులు కొన్నిసార్లు అనుకున్నట్టుగా అవ్వవు కదా. అప్పుడు వాళ్ళను ప్రశ్నించడానికి, జవాబుదారీగా చెయ్యడానికి మన దగ్గర ఓ సూపర్ పవర్ ఉంది. దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అదేనండి సమాచార హక్కు చట్టం, అంటే RTI. అసలు ఈ చట్టంతో మన పనులు ఎలా చేసుకోవచ్చు, మన హక్కుల్ని ఎలా కాపాడుకోవచ్చో వివరంగా చూసేద్దాం.
ఆహ్, ఈ మాటలు వినని వాళ్ళు బహుశా ఉండరేమో. గవర్నమెంట్ ఆఫీస్కెళ్తే చాలు, ఫైల్ మిస్ అయ్యింది, రేపు రండి, ఆఫీసర్ గారు లేరు, ఇలాంటివి మనకు చాలా కామన్గా వినిపిస్తుంటాయి. మరి ఇలాంటి సాకుల్ని, ఈ ఆలస్యాన్ని ఎదుర్కోవడానికే సమాచార హక్కు చట్టం మనకొక దారి చూపిస్తుంది. అదెలాగో చూద్దాం పదండి.
ఓకే, సో ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ముందుగా ఆర్టీఐని ఒక ఆయుధంగా ఎలా చూడాలి, తర్వాత అప్లికేషన్ ఎలా పెట్టాలి, ఒకవేళ అధికారులతో వాదించాల్సి వస్తే ఏం చేయాలి, మన అప్లికేషన్ రిజెక్ట్ అయితే పరిస్థితి ఏంటి, చివరిగా ఈ చట్టం అసలైన బలం ఎక్కడుందో చూద్దాం. స్టెప్ బై స్టెప్ అన్నీ క్లియర్గా తెలుసుకుందాం.
సరే, మరి మనం మొదటి పాయింట్లోకి వచ్చేద్దాం. RTI అనేది పనికోసం కాదు, అదొక ఆయుధం. ఈ మాట ఎందుకంటున్నానంటే, దీన్ని కరెక్ట్గా వాడాలంటే ముందు మన మైండ్ సెట్లో ఒక చిన్న కాని చాలా ముఖ్యమైన మార్పు రావాలి. ఆ మార్పేంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, మనం చేసే అతిపెద్ద తప్పేంటో తెలుసా? డైరెక్ట్గా వెళ్ళి నా పని చెయ్యండి అని అడగడం. కాని గుర్తుంచుకోండి, RTI చట్టం పని చేయమని అడగడానికి కాదు, సమాచారం అడగడానికి మాత్రమే. నా పని చెయ్యండి అని అడిగే బదులు ఈ పనికి సంబంధించిన పేపర్లు ఇవ్వండి అని అడగాలి. ఈ ఒక్క తేడా అర్థమైతే చాలు, RTI అసలు పవర్ మనకర్థమైనట్టే.
అంతకీ సమాచారమంటే ఏంటి, చట్టం ఏం చెబుతోంది? మనం ఫైల్స్, డాక్యుమెంట్స్ అనుకుంటాం కదా, కాని అంతకుమించి చూడండి, రికార్డులు, మెమోలు, ఈమెయిళ్లు, ఆఫీసర్ల అభిప్రాయాలు, ఆర్డర్లు, ఇలా ఆ ప్రభుత్వ ఆఫీసులో ఉన్న దాదాపు ప్రతిదీ సమాచారం కిందకే వస్తుంది. ఎంత పెద్ద విషయమో కదా ఇది. ఓకే, ఈ సమాచారమంతా ఉంది, బానే ఉంది. మరి దాన్ని మనం ఎలా పొందాలి? చాలా సింపుల్. మనమే స్వయంగా వెళ్ళి అక్కడున్న రికార్డులను చెక్ చేసుకోవచ్చు. లేదా వాటికి సర్టిఫైడ్ కాపీలు, అంటే వాళ్ల స్టాంపేసిస్తారు కదా, అవి అడగొచ్చు. అంతేకాదు, ప్రింటౌట్లు, డిస్కుల రూపంలో కూడా అడిగే హక్కు మనకుంది. మనకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. రైట్, ఇక అసలు మ్యాటర్కొచ్చేద్దాం. ఈ RTI application ఎలా రాయాలి? చాలామంది ఇదేదో పెద్ద కష్టమైన పని అనుకుంటారు. కానీ అస్సలు కాదండి, చాలా చాలా సింపుల్. ఎలాగో చూపిస్తాను చూడండి.
ఒక పర్ఫెక్ట్ ఆర్టీఐ అప్లికేషన్ రాయాలంటే ఈ ఐదు రూల్స్ గుర్తుపెట్టుకోండి చాలు. ఒకటి, ఒక తెల్ల కాగితం మీద మీ పేరు, అడ్రస్ రాస్తే సరిపోతుంది. రెండు, ప్రశ్నలన్నీ వన్ టూ త్రీ అని నంబర్లు వేసి క్లియర్గా అడగండి. మూడు, మీకు ఏ టైం పీరియడ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలో చెప్పండి. నాలుగు, పని ఎందుకు ఆగిపోయింది అని అడగొద్దు, పనికి సంబంధించిన ఫైల్ కాపీ ఇవ్వండి అని అడగండి. ఐదు, ఎప్పుడూ సర్టిఫైడ్ కాపీలు అడగండి. ఇంకా ముఖ్యంగా అప్లికేషన్ ఇచ్చినందుకు రిసిప్ట్ తీసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు ఈ చట్టంలో ఉన్న ఒక మాజికల్ పాయింట్ గురించి చెబుతాను. అదే సెక్షన్ సిక్స్ టూ. ఇది చాలా పవర్ఫుల్. ఎందుకంటే దీని ప్రకారం మీకు ఈ సమాచారం ఎందుకు అని అడిగే హక్కు ఏ ఆఫీసర్కూ లేదు. మనం కారణం చెప్పాల్సిన పనే లేదు. ఇది మనకొక లీగల్ షీల్డ్ లాంటిదనమాట. సరే, మనం అప్లికేషన్ ఇచ్చాం, వాళ్ళు ఎప్పట్లోపు జవాబివ్వాలి? టైం లిమిట్ ఏమైనా ఉందా? ఉంది. సాధారణంగా అయితే ముప్పై రోజుల్లోపు సమాధానం ఇచ్చి తీరాలి. కాని ఒకవేళ ఆ విషయం ఎవరిదైనా ప్రాణానికి లేదా స్వేచ్ఛకు సంబంధించినది అయితే కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే సమాధానమివ్వాలి. చూశారా చట్టం ఎంత స్ట్రిక్ట్గా ఉందో? ఓకే, ఇప్పటిదాకా అంతా బానే ఉంది. కాని కొన్నిసార్లు అధికారులు మనకు సహకరించరు. సమాచారం ఇవ్వడానికి ఒప్పుకోరు, రకరకాల సాకులు చెప్తారు. అలాంటి సిచ్యువేషన్లో మనం వాళ్లతో చట్టప్రకారం ఎలా మాట్లాడాలో, ఎలా వాదించాలో ఇప్పుడు చూద్దాం. చాలా సందర్భాల్లో అధికారులు మనల్ని ఆపడానికి వేసే మొదటి ప్రశ్న ఇదే: అసలు మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఎందుకు అని. మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికి, వెనక్కి పంపడానికి ట్రై చేస్తారు. మరి దీనికి మనం ఏం చెప్పాలి? మన సమాధానం చాలా సింపుల్గా, స్ట్రేట్గా, ఇంకా చెప్పాలంటే చట్టబద్ధంగా ఉండాలి. ఆర్టీఐ చట్టంలోని సెక్షన్ సిక్స్ టూ ప్రకారం నేను కారణం చెప్పాల్సిన అవసరం లేదు. అంతే, ఈ ఒక్క మాట చాలు. వాళ్ళకర్థమైపోతుంది మనకు విషయం తెలుసు అని. సరే, ఇంకొన్ని కామన్ సాకులుంటాయి. అవేంటంటే, ఇది మా ఆఫీస్ కాదు, వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళండి అనడం, లేదా రేపు రండి అని చెప్పి టైం వేస్ట్ చేయడం. మరి వీటికి ఏం సమాధానం చెప్పాలి? చాలా సింపుల్. ఒకవేళ వాళ్ళు ఇది తప్పు ఆఫీస్ అన్నారనుకోండి, మనం అయితే మీరే నా అప్లికేషన్ని కరెక్ట్ ఆఫీసర్కు పంపించండి, అది మీ బాధ్యత అని చెప్పాలి. లేదా ఆఫీసర్ లేరు అంటే పర్లేదు, ముప్పై రోజుల టైం ఈ క్షణం నుంచే స్టార్ట్ అయింది, సమాధానం రాకపోతే నేను అప్పీల్కు వెళ్తాను అని గట్టిగా చెప్పాలి. ఇవన్నీ చట్టం మనకిచ్చిన హక్కులు. అనుకున్న టైంలో సమాధానం రాలేదు, లేదా మనం అడిగింది ఇవ్వమని అప్లికేషన్ రిజెక్ట్ చేశారు. అప్పుడేం చెయ్యాలి? కంగారు పడాల్సిన పనే లేదు. ఎందుకంటే మన ప్రయాణం ఇక్కడితో ఆగదు. ఆ తర్వాత కూడా స్టెప్సున్నాయి. చూడండి, ఇదొక త్రీ స్టెప్ ప్రాసెస్.
ఫస్ట్ స్టెప్, మనం పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ పిఐఓకి అప్లికేషన్ ఇస్తాం. అక్కడ పని కాకపోతే సెకండ్ స్టెప్, అదే డిపార్ట్మెంట్లో వాళ్లకన్నా పై అధికారి అయిన ఫస్ట్ అపీలెట్ అథారిటీ ఎఫ్ఏఏకి అపీల్ చేస్తాం. అక్కడ కూడా న్యాయం జరగపోతే థర్డ్ అండ్ ఫైనల్ స్టెప్, రాష్ట్ర సమాచార కమిషన్కి వెళ్తాం. సో దారి క్లియర్గా ఉంది. ఓకే, అప్లికేషన్ పెట్టాం, అప్పీల్ కూడా ఎలా చేయాలో తెలుసుకున్నాం. బాగుంది. కానీ ఈ చట్టానికి అసలైన బలమెక్కడుంది? అధికారులు ఎందుకు భయపడాలి? ఆ పవర్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ నంబర్ చూడండి, ఇరవై ఐదు వేలు. ఇదేంటో తెలుసా? ఆర్టీఐ చట్టాన్ని సరిగ్గా పాటించని అధికారి మీద విధించగల ఫైన్. ఈ ఒక్క అంకె చాలు ఈ చట్టం ఎంత సీరియస్నో చెప్పడానికి.
అవును, చట్టంలోని సెక్షన్ ట్వంటీ చాలా స్పష్టంగా చెప్తోంది. ఒక అధికారి కావాలనే సమాచారం ఇవ్వకపోయినా, ఆలస్యం చేసినా లేదా తప్పుడు సమాచారం ఇచ్చినా సమాచార కమిషన్ వాళ్లకి రోజుకి రెండు వందల యాభై రూపాయల చొప్పున గరిష్టంగా ఇరవై ఐదు వేల రూపాయల వరకు జరిమానా విధించవచ్చు. అంటే తప్పు చేస్తే తప్పించుకోవడం కుదరదు. చివరగా మీ అందరికీ ఒక సూపర్ టిప్. ప్రతి చిన్న విషయానికి ఆర్టీఐ పెట్టాల్సిన అవసరం కూడా రాకపోవచ్చు. ఎందుకంటే సెక్షన్ ఫోర్ ప్రకారం ప్రతి ప్రభుత్వ శాఖ కొన్ని ముఖ్యమైన విషయాల్ని వాళ్లంతట వాళ్లే తమ వెబ్సైట్లలో పెట్టాలి. అంటే రూల్స్, ఆఫీసర్ల వివరాలు లాంటివి. సో అప్లికేషన్ పెట్టే ముందు ఒకసారి ఆ డిపార్ట్మెంట్ వెబ్సైట్ చెక్ చేస్తే మన టైం సేవ్ అవుతుంది. చూశారు కదా, సమాచార హక్కు చట్టం అనేది నిజంగా మన చేతిలో ఉన్న ఒక బ్రహ్మాస్త్రం లాంటిది. దాన్ని ఎలా వాడాలో, ఎప్పుడు వాడాలో ఇప్పుడు మనకు తెలుసు. సమాచారం ఇప్పుడు మన చేతుల్లో ఉంది. మరి మార్పు ఎక్కడ మొదలవ్వాలి? ఆలోచించండి.